ఈరోజు వల్లభాపురంలో కార్తీక వనభోజన కార్యక్రమాలు జరిగినాయి. పదహారు గ్రామాల నుంచి అందరూ ఇక్కడికి వచ్చి చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని చెప్పారు. ఇది కృష్ణానదీ తీరంలో ఉన్న ప్లేస్ అండి. ఈ కృష్ణానదీ తీరంలో చక్కగా బోట్ షికారుకి కూడా వెళ్ళడం జరిగింది. అందరూ చక్కగా నది మీద విహారం చేసి వచ్చారనమాట. ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు పాటలు, పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పాటల పోటీలు, తర్వాత చాలా ఇలా ఉత్సాహంగా ఉండే కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అందరూ చాలా సరదాగా చక్కగా గడిపి చివరికి మంచి భోజనం చేయడం జరిగింది. ఈ విధంగా అందరూ చక్కగా కార్తీక వన భోజన కార్యక్రమం దిగ్విజయమైందండి. అది మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఇక్కడ పెడుతున్నాను. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
శత్రుభంజన జన్మ మృత్యు వినాశనం విధి సురేంద్ర గణాధిపత్య భవ్య సుందర విగ్రహం సోమసూర్య విలోచనం భవయామి మహేశ్వరం. సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం.
ఈ కనిపించే బోట్లు ఇప్పుడు మనం ఈ ఒడ్డు నుంచి ఆ అవతలి ఒడ్డు వరకు తీసుకెళ్తారండి. అక్కడ మళ్ళీ దిగు దిగుతారు అందరూ. ఆ అవతలి ఒడ్డు దగ్గర దిగు దిగుతారు.
సామవేద సుశ్రావ్యనాద నాదవాద్య వినోదినం
దిగి కొంత టైం అక్కడంతా ఆ తీరంలాగా ఉన్న చోట మొత్తం అంతా తిరిగి మళ్ళీ ఈ ఒడ్డుకు వస్తారనమాట.
నారదాది మునీంద్ర సన్నుత కామరాజతపోనిధిం ఢమరువాద్యకరధృత భాషవాంగ్మయ కరణం సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం.
ఇది ఆ పక్క పక్కనే ఆ బోట్లు అవి వెళ్తూ ఉంటాయి. చాలా సరదాగా ఉంటుంది. ఈ కార్తీక వన భోజనాల్లో ఇది ఒక హైలైట్ అన్నమాట. నిజంగా చాలా చాలా బాగుంటుంది ఈ బోట్ రైడింగ్.
సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. జాహ్నవీతోయ భరిత భవ్య రమ్యకపర్దినం జాహ్నవీతోయ భరితర భవ్య రమ్యకపర్ధినం మృకండుతనయ ప్రాణరక్షక చిరజీవనప్రదం క్షీరసాగర వరప్రదయార్ద్రరససాగరం సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. గంధ కుంకుమ చర్చిత తులసి బిల్వ సదార్చితం. గంధ కుంకుమ చర్చిత తులసి బిల్వ సదార్చితం రావణాసురదర్పభంజన రామచంద్ర సుసేవితం భానుమండల స్వచ్ఛచారణ మృదుపాద పంకజం సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. సనకాది బ్రహ్మవేత్త సతతధ్యాని నిజ విగ్రహం. సనకాది బ్రహ్మవేత్త సతత ధ్యానిత విగ్రహం గుహ్యాతి గుహ్యత తత్వజ్ఞాన సుప్రబోధకం గుహ్యాతి గుహ్యత త్వ జ్ఞాన సుప్రబోధకం. శృంగి భృంగి చండికేశ్వర నంది సేవిత శంకరం. శృంగి భృంగి చండికేశ్వర నంది సేవిత శంకరం సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. సోమసూర్య విలోచనం భావయామి మహేశ్వరం. భావయామి మహేశ్వరం. కృష్ణారారా మమ్మ ధరించవేరా.
యదువంశ చంద్రరారా ఓ యాదవ కృష్ణారారా మమ్మ ధరించవేరా. మత్స్య రూపమున సోమకు చంపి కూర్మ రూపమున మందరమేతి. మత్స్య రూపమున సోమకు చంపి కూర్మ రూపమున మందరమేతి. వరహ రూపమున రక్కసు దృంచి, వరహ రూపమున రక్కసు దృంచి వేద రక్షణము గావించితివో యదువంశ చంద్రరారా ఓ యాదవ కృష్ణారారా మమ్మ ధరింపవేరా. యదువంశ చంద్రరారా ఓ యాదవ కృష్ణారారా మమ్మ ధరించవేరా. భక్తుడైన ప్రహ్లాదుని కావగా నరసింహ రూపమును దాల్చితివయ్యా. భక్తుడైన ప్రహ్లాదుని కావగా నరసింహ రూపమున దాల్చితివయ్యా. పాతాళమున అలగి త్రోకిన, పాతాళమున అలగి త్రోకిన వామనావతారారా యదువంశ చంద్రరారా ఓ యాదవ కృష్ణారారా మమ్మ ధరించవేరా. పరశురాముడై రాజుల చంపే రామభద్రుడై రావణు చంపే. పరశురాముడై రాజుల చంపే రామభద్రుడై రావణు చంపే గోపాలుడవై కంసుని గ్రంథిన, గోపాలుడివై కంసుని గ్రంథిన గోపాల కృష్ణ రయమున రాధా గోపాల కృష్ణ రయమున రాధా యదువంశ చంద్ర.
ఒక్క క్షణంలో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల.
అస్సలు వద్దు, కూర్చో. వేరే పేరు నచ్చలేదు కానీ ఇది ఇంత ఉప్పుగా ఉంది.
బండ అంత అయితే కానీ ఖాళీ కాదు.
ఉమ్. ఆ బంగారం అసలు తక్కువ ఎలా ఉంటుంది? మనకి కొడుకు చెప్పలేదు. ఇవాళ సాయంత్రం టీ తాగి అమ్మలాగానేట మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటే మధ్యాహ్నం పన్నెండు
వదిన గారు టూ అటెంప్ట్స్ చేశారు. అయితే ఓకే, సంతోషం. ఏమండి ఒకసారి చప్పట్లు చప్పట్లు కొట్టిన గట్టిగా ఒకసారి.
చేసినట్టుగా ఉంటే సాయంత్రం ఆరున్నరకి
ఆగి చెప్తాను ఆగమ్మా, నువ్వు వినాలి, వెనక ముందు తొందరపడదు ఎట్లా. వదిన గారు ఫస్ట్ ఐటమ్ చేశారు, రైట్, మంచి ఐటమ్ చేశారు. వదిన మీరైతే దాన్ని కొట్టారు, అయితే అది పగలలేదు కాబట్టి నేను మళ్ళీ మీతో మాట్లాడతా, దగ్గరలో ఉండండి. సెకండ్ వన్ అండి, గిఫ్ట్ గిఫ్టే. ఆడండి, తలా ఆడండి.
ఇందాక సూచన ఫోన్ చేశా, నీకేం వచ్చేసిందిరా చెప్పలేదంటే, ఇది నీకేం చెప్తాం, నాన్నకి ఫోన్ చేసాను, తాతయ్యకి ఫోన్ చేసాను అంటే బాబాయ్ అంటే అది ఇందాక చెప్పాడు నాన్నతో పొద్దున పదో పదకొండు పన్నెండు
నానా యూత్కి అయితే కొంచెం ఎగరాలి. ఒట్టు కొట్టు గిఫ్ట్ పట్టు. అబ్బా రైట్, రైట్, పగలడానికి శాంత పగల దాంట్లో దాంట్లో డబ్బులు పెట్టాం, ఆ డబ్బులు కింద పడాలి. చిన్నడా నీది అయిపోయింది, అటెండ్ చేసావు, ఇక అయిపోయింది, పక్క వచ్చేసి నెక్స్ట్ ఇంకోళ్ళకి ఇచ్చేయాలి.
ఎలా వేసింది దాని బొమ్మ, దానికి నీకు అసలు ఏమైంది
మీ పేరు చెప్పండి నాన్న, పేరు చెప్పండి.
దానికో ఎందుకు ఓవర్ సరే
కౌశిక్. కౌశిక్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అరే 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 పగిలిపోయినండి, ఏమవుతుంది, పగిలికొట్టాలనేగా. ఏమండి కర్ర కొట్టారు కౌశిక్ గారు. ఏమండి ఆహా లేదు, గేమ్ ఏంటంటే ఉట్టి కొట్టు గిఫ్ట్ పట్టు. ఏమండి కర్ర ఎర కొడితే మీకు గిఫ్ట్ ఎవరు, అది పగల కొడితే ఇస్తారు గిఫ్ట్. సార్ మీ కర్ర గట్టిగా లేకపోతే మేము ఏం చేస్తాం sir. Right, okay Kaushik, very good item. Okay next item. ఇలా కొట్టిన వాళ్ళందరికీ కొట్టిన వాళ్ళందరికీ కూడా ఓ శుభశ్రీ గారు ఫస్ట్ ఐటమ్లోనే బాగా అటెండ్ చేశారు.
వదిన వెళ్ళింది, ఎవరో కిందకి వేస్తున్నారు వదిన.
ఈ టైంలో ఆమె కనుక కొండకాలు మంచిగా దొరికిందంటే ఈ చేయబడింది. ఆ ఓకే అమ్మా, మూడు ఐటమే. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకొకళ్ళు. లేదమ్మా పడదది.
అదే నీ పగలు కొట్టాను, ఇంకేంటి ఇంకేం పగలు కొట్టాలి?
రైట్ అమ్మా, వెరీ గుడ్ అమ్మా. ఏం పేరు మీ పేరు చెప్పండి. నీలిమ గారు గుడ్ ఐటమ్ చేశారండి. అమ్మా ఒక్క నిమిషం ఆగండి. ఏంటమ్మా ప్రాబ్లమా అమ్మా? మన కార్తీక వనభోజనాల్లో భాగంగా చక్కగా భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెద్దవాళ్ళందరూ కాస్త దయచేసి కూర్చోగల వాళ్ళు భోజనాలు కూర్చోండి. కొంచెం వండగల వాళ్ళు ఇంకా ఆటలు పాటలు ఉన్నాయి. మన సంవత్సరానికి ఒకసారి పొద్దున్న ఐదింటికి రమ్మంటే మేము తెల్లారుజాము నుంచి ఇక్కడే ఉన్నాం. కొంచెం ఆలస్యంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయినా అందరినీ కూడా గేమ్స్ ఆడించే ప్రయత్నం చేస్తాం.
శ్రీరాజేశ్వరి పాహి మా శ్రీ రాజరాజేశ్వరి కృపాకరి శంకరి పాహి మా శ్రీ రాజరాజేశ్వరి.